పది లక్షల విలువ చేసే నాటుసారా మరియు కర్ణాటక మద్యం ధ్వంసం. ఆదోని ఎక్సైజ్ స్టేషన్ పరిధి కర్నూలు జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ జి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆదోని ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కేజే సైదులు మరియు టీం వివిధ కేసుల్లో మొత్తం తొంభై ఏడు కేసుల్లో పట్టుబడ్డ నాటుసారా మరియు కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్స్ మొత్తం రెండు వేల రెండు వందల పదకొండు లీటర్ల మద్యమును, వాటి విలువ సుమారుగా పది లక్షల విలువ కలిగిన మద్యమును పంచాయతీ అధికారుల సమక్షంలో డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ఆదేశాల మేరకు డిస్పెన్షన్ ఆర్డర్ తీసుకొని నశింపజేయడం జరిగింది.
Sir Mallayya sir.
Okay sir.
Okay okay. లైట్లు ఆఫ్ చేయనా? అయ్యా ముందు రండి.
ఇప్పుడు తీసుకోండి. ఏ లైట్లు వేసుకోరు రే.
సర్వీసింగ్ దానికి ఏం కాదు.
ఈరోజు మన assistant Kurnool excise superintendent Shri Ramakrishna sir ఆధ్వర్యంలో Adoni excise station police station లిమిట్స్లో గతంలో డిటెక్ట్ చేసినటువంటి ఎన్డీపీఎల్ కేసులు మరియు ఐడి కేసులో సుమారుగా ఒక ninety seven cases Rajashree deputy commissioner గారు డిస్ట్రక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా కర్ణాటక లిక్కర్కి సంబంధించిన ఎనభై మూడు కేసులు, ఐడికి సంబంధించి పద్నాలుగు కేసులు ఇవి నశింపజేయడానికి ఆర్డర్స్ ప్రకారంగా సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దీంట్లో దగ్గర దగ్గర కర్ణాటక లిక్కర్ వచ్చేసి రెండు వేల రెండు వందల పదకొండు లీటర్లు ఉంది. దాని కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర నియర్లీ పది లక్షల వరకు ఉంటుంది. సారాయి వచ్చేసి I D one twenty seven litres ఉంది. ఈ మొత్తం సార్ ఆధ్వర్యంలో మా సిబ్బంది అందరం కలిసి అకార్డింగ్ టు ప్రొసీజర్ ఉంది, after completion of all procedure ఈరోజు సార్ ఆధ్వర్యంలో దీన్ని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఎక్సైజ్ సిఎల్ ఇన్స్పెక్టర్ ఎస్కే సైదులో.
మొత్తం తొంభై ఏడు కేసులు నమోదైనాయి గతంలో. ఆ కేసులకు సంబంధించిన నిషేధిత వస్తువులు అంటే ఈ మందు బాటిల్ వీటిని, అదేవిధంగా నాటుసారాయి వీటిని ఈరోజు రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరుగుతుంది. ఇందులో మొత్తం మద్యము రెండు లక్షల నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒక్క బాటిల్స్, చిన్న బాటిల్స్, నైంటీ ఎంఎల్ బాటిల్స్ ఉంటాయి. ఇందులో ఈ మొత్తం మద్యము విలువ తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, అంటే దాదాపు పది లక్షల విలువ చేసే మద్యాన్ని, ఇది అక్రమమైంది కాబట్టి ఇది ఎంత విలువైందైనా దీన్ని ఖచ్చితంగా నాశనం చేసి తీరాలి. కాబట్టి రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ ప్రాపర్టీని, సీజ్డ్ ప్రాపర్టీని నాశనం చేయడం జరుగుతుంది.
సార్ పేరు?
ఈ ప్రాసెస్ను ఏమో D Ramakrishna Reddy, Assistant Prohibition and Excise Superintendent. నూట ఇరవై ఏడు లీటర్ల పరిమాణం కలిగిన నాటుసారా అయింది ఇందులో. ఈ ఈ కార్యక్రమంలో ఆదోని ఎక్సైజ్ సిఐ గారు, ఎస్కే సైదుల్ గారు, అదేవిధంగా మిగతా సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన.
Station.